నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 8 గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 9 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 9 ఎవరికైతే వస్తుందో వారి గురించి చెప్పుకునేది ఇప్పుడు. ఉదాహరణకు 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారికి విధి సంఖ్య 9 వస్తుందో వారి బలాలు, బలహీనతలు, గుణగణాలు ఇప్పుడు మనం చెప్పుకునే వర్తిస్తాయి. 1 అనే సూర్య సంఖ్య, 9 అనే కుజుని సంఖ్య సంబంధించి సంఖ్య వీరు ఈ వర్గంలోకి వస్తారు. అంటే సూర్య సంఖ్య, కుజ సంఖ్య ఈ రెండు కాంబినేషన్లో ఉన్న రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 9 ఈ వర్గంలో వాళ్ళు వీళ్ళు. వీరిపై సూర్య ప్రభావము, కుజుని యొక్క ప్రభావము రెండు కూడా ఉంటాయి వీళ్ళ మీద. రవి మంచి చదువు, జ్ఞానము, సజ్జన సాంగత్యము ఇస్తాడు. ఇక కుజుడు మానసిక బలం, ఆత్మవిశ్వాసం, శారీరక బలాన్ని కూడా ఇస్తాడు కుజుడు. 1వ నంబర్ వ్యక్తుల్లో వీరు చాలా ధైర్యవంతులు. ఎవరైతే 1వ నంబర్ వాళ్ళల్లో 1 డెస్టినీ నెంబర్ 9 వస్తుందో ఈ 1వ నంబర్లో ఉండేవాళ్ళు వీళ్ళు మాత్రం చాలా ధైర్యవస్తులు అనే చెప్పుకోవాలి. ఈ ధైర్యము మితిమీరితే మాత్రము హింసా కార్యక్రమాలకి పాల్పడతారు. వీరికి అనుకూలమైన పేరు ఉంటే స్త్రీ మూలకంగా ధనం లాభం ఉంటుంది. ధన లాభాలు స్త్రీ మూలకంగా, అంటే భర్త అయితే భార్య వల్ల లాభాలు ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదుర్కొన్న తర్వాతే కానీ సౌఖ్యం అనే జీవితం పొందుతారు. యుక్త వయసులో వాళ్ళు ఎదుర్కొనే కష్టాలు వారికి పరిపక్వత, అనుభవాన్ని తెచ్చిపెడతాయి. విద్యలో అవాంతరాలు ఎదురైనా చివరికి విజయాన్నే పొందుతారు. వీరు పోలీసు, మిలిటరీ అంటే యూనిఫామ్ ధరించే వృత్తుల్లో ఉంటారు వీళ్ళు.
వీరు ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఇతరులకు సహాయం చేసేదానికి మాత్రం ముందుంటారు, అందులో సందేహమే లేదు. వీరు ఎటువంటి వ్యతిరేకతను ఎదుర్కొని ఉన్నత స్థానానికి చేరుతారు. కానీ రాజ ఉన్నట్లయితే, వీరి నామ సంఖ్య సరిగ్గా ఉన్నట్లయితే అన్నీ వర్తిస్తాయి, లేదంటే వ్యతిరేకంగా ఉంటాయి. వీరు రాజసంగా అందంగా ఉంటారు. ఒక రకమైన పొడవు కలిగి ఉంటారు. వీరికి గ్రహించే శక్తి ఎక్కువ. వీరు కఠినంగా మాట్లాడినా రహస్యంగా ఉంచవలసిన దాన్ని రహస్యంగానే ఉంచుతారు. వీరికి రాజకీయమందు ఆసక్తి ఎక్కువ అయినా వీరు రాజకీయంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారని అందుకుంటారు వీళ్ళు తప్పనిసరిగా. ఇతరుల అభిప్రాయాలను వీరు తొందరగా గ్రహిస్తారు. సాధ్యాసాధ్యాలను వివరించిన విచక్షణ సమస్య అయినా పరిష్కారం చేస్తారు. వీరు స్వేచ్ఛాజీవులు. ఇంకొకరి కింద జీవించడం కానీ వాళ్ళ అదుపు ఆజ్ఞల్లో ఉండడం కానీ ఇష్టం ఉండదు వీళ్ళకి. వీరికి ఎందరో తెలిసినా వీళ్ళకి కొందరు మాత్రమే స్నేహంగా ఉంటారు. సన్నిహితులుగా ఉండేవాళ్ళు కొంతమంది వీళ్ళకి. వీరు సన్నిహితులకు సహాయం చేస్తారు, స్నేహితులకి సహాయం చేస్తారు, వాళ్ళ సన్నిహితులుగా ఉండే వాళ్ళకి కూడా సహాయం చేస్తారు. వీళ్ళకి అనుకూలమైన పేర్లు ఉంటే తక్కువ అపజయం, ఎక్కువ విజయాలు ఉంటాయి. ప్రతి అడుగులోనూ ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొని అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు వీళ్ళు. వీరు అతిగా ఖర్చు చేస్తారు. నిదానంగా ఖర్చుని మితంగా ఖర్చు చేసే కట్టుబడి ఉంటారు. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత డబ్బు ఖర్చు పెట్టడం తగ్గించుకుంటారు వీళ్ళు, పొదుపు అనేది చేస్తారు. వీరు సొంత ఊరికి దూరంగా జీవిస్తారు. తమ స్నేహితులతో వీరు నాయకుడిగా గుర్తింపు తెచ్చుకుంటారు. స్నేహితులు బాధలో ఉంటే మాత్రం వీళ్ళు అస్సలు చూడలేరు, వాళ్ళను ఓదార్చుతారు. ఇటువంటి వాళ్ళకి స్నేహితులు కూడా తక్కువే ఉంటారు. ఆ తక్కువ ఉన్న స్నేహితులను కూడా బాగా చూసుకుంటారు వీళ్ళు. ఇదండి రూలింగ్ 1 డెస్టినీ 9 గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువండి.